హాయ్ ఫ్రెండ్స్, కెన్యాలో లాస్ట్ రోజు అనమాట. చూడండి, కెన్యా మనీ చూపిస్తాను నేను. ఇది థౌజండ్ రూపీస్, చూడండి ఎలా ఉందో, thousand. And this is a two hundred, చూడండి టూ హండ్రెడ్. అండ్ తర్వాత hundred and fifty, fifty rupees అంటే ఫిఫ్టీ షిల్లింగ్స్. అండ్ ఇదేమో ఇరవై, ఇరవై షిల్లింగ్స్. కాయిన్స్ ఉంటాయి వీళ్ళతోన, మన పది రూపాయల బిల్లులా ఉంది కదా, ఇరవై. అండ్ ఇది పది, టెన్ షిల్లింగ్స్. ఇది ఇది వన్ షిల్లింగ్. ఒకటే ఒక మిస్ అయింది, అది ఫైవ్ హండ్రెడ్ షిల్లింగ్. ఒకవేళ ఉంటే నేను ఇన్స్టాగ్రామ్లో ఫోటో పెడతా. And thank you very much. చూడండి, thousand, two hundred and one hundred and fifty and twenty, ten and one.